Welcome to ASR Bhakti Samacharam Telugu channel. ఈరోజు ఇక్కడ కార్తీక మాసం సందర్భముగా ప్రకాశం జిల్లా కొండపిలోని శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు మూడవ కార్తీక సోమవారం సందర్భముగా ప్రత్యేకమైనటువంటి పల్లకి సేవ కార్యక్రమం ఇప్పుడు ముగిసినది. అనంతరం ఇప్పుడు అందరికి కూడా వచ్చిన భక్తులకి ప్రసాద వితరణ చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని మీరు చివరి వరకు చూస్తే కానీ మేమున్నామా లేమా అనుకునేట్లుగా మీరు చూస్తే తెలుస్తుంది నేను కూడా ఉన్నాను అని. చూడాలనుకుంటే, వద్దులే అనుకుంటే స్కిప్ చేసుకుంటా చూడొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలు మా ఛానల్ ద్వారా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఇది కార్తీక మాసం ఎంతో శుభప్రదమైనది. అందరు కూడా చక్కగా స్వాములందరూ ఇప్పుడు పల్లకి సేవని చక్కగా ముగించారు. భగవంతుణ్ణి శివపార్వతులని ఇద్దరిని కూడా సేవ అయిన తర్వాత మరలా మందిరం లోపలికి తీసుకువెళ్ళడం జరిగింది. అందరికి కూడా ప్రసాద వితరణ. ఈరోజు ఈ మందిరంలో అనాదిగా వస్తున్నటువంటి ఆచారం ప్రకారం ఆరికట్ల వంశీయ సంబంధించినటువంటి వారు ఈరోజు ఈ ప్రసాద వితరణ చేస్తూ ఉన్నారు. అందరూ కూడా ఈ ప్రసాదం తీసుకుని శివుని యొక్క పార్వతి శివపార్వతుల యొక్క ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ వీడియోని చివరి వరకు చూడవలసిందిగా కోరుచున్నా.
Krishna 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 Hare Hare, Hare Rama Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Krishna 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Krishna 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 Hare Hare, Hare Krishna Hare.
తిన్నా ఎటు చూసి పెన్నా. హరే కృష్ణ అదే చెప్పాలి.
హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ
అంతే. ఏం టైం అయింది బాబు.
नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय नित्याय शुद्धाय दिगंबराय तस्मै नकाराय नमः शिवाय। नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय नित्याय शुद्धाय दिगंबराय तस्मै
ఓం నమః శివాయ. అలాగే ఈ కార్తీక మాసంలో ప్రత్యేకమైనటువంటి నోము కేదారేశ్వర వ్రతం. ఇది చంద్రుడు కృత్తికా నక్షత్రంతో కలిసి ఉన్న రోజున, అంటే కార్తీక పౌర్ణమి ఆ రోజు వస్తుంది. ఆ రోజు ప్రతి ఇంట్లో కూడా ఈ కేదారేశ్వరునికి మర్రి చెట్టు ఊడల్ని తోరణాలు చేసుకొని మర్రి పండ్లని బూర్లుగా చేసి మర్రి ఆకులని విస్తరలుగా పెట్టి పూజలు చేస్తారన్నమాట. పురుషులు మహిళలు అనే తారతమ్యం లేకుండా అందరూ కూడా కఠోరమైనటువంటి ఉపవాసాలుండి శివుణ్ణి ధ్యానం చేస్తారు, నోములు నోచుకుంటారు. ఆ నోముల యొక్క ఫలితం ఏంటంటే వాళ్ళ ఇంట్లో సిరి సంపదలు కానీ, అన్నము కానీ, వస్త్రాలకు కానీ లోటు ఉండదని భక్తులకు చాలా విశ్వాసం. పవిత్ర మనస్సుతో పరిశుభ్రమైన నీరు, అలాగే ఆవు పాలు, చెరుకు, కొబ్బరికాయలు, తమలపాకులు, పువ్వులతో పూజలు చేసి కర్పూర నీరాజనం చేస్తారు. అనంతరం నక్షత్ర దర్శనం చేసుకొని స్వామికి నివేదించినటువంటి వాటిని ప్రసాదంగా తీసుకుంటారు. ఇది అయిపోయింది కదా, మరలా ఎందుకు చెప్తున్నాను అనుకోవచ్చు మీరు. ఈ సంవత్సరం అయిపోయింది, చాలామంది తెలియదు. కేదారేశ్వర వ్రతం అనేది చాలామంది తెలియదు. అందుకోసమని నేను జస్ట్ తెలియజేస్తున్నా. నెక్స్ట్ ఇయర్ అయినా సరే కొంతమంది విని చేసుకుంటారేమో అనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తారేమోనని.
అలా మనకి ఈ పవిత్రమైన కార్తీక మాసంలో అనేక రకాలైన నోములు, పూజలు, చక్కగా వ్రతాలు, ఉపవాసాలు ఉండటానికి అవకాశం, దీపాలు వెలిగించడానికి. ఈ విధంగా కార్తీక మాసం అనేది అత్యంత నెలల్లో కల్లా కూడా ఈ మాసం భగవంతునికి చాలా ప్రీతిపాత్రంగా ఉంటుంది. అందుకే దీనిని శివకేశవుల మాసం అని కూడా అంటారు. ఇంకొక రెండు విషయాలు చెప్పి మనం ఈ వీడియోని సరిపోతుంది. మీరు వింటున్నారని భావిస్తున్నాను. వినకపోతే విషయాలు తెలియదు కాబట్టి వినమనే చెప్తున్నాను. ప్రయత్నం చేయండి వినడానికి, మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా. ఓం నమః శివాయ.
नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय नित्याय शुद्धाय दिगम्बराय तस्मै नकाराय नमः शिवाय। नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय नित्याय शुद्धाय दिगम्बराय तस्मै नकाराय नमः शिवाय।
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అలాగా ఈ కార్తీక మాసంలో ఇంకొక విషయం ఏమిటంటే, అందరూ కూడా పౌర్ణమి రోజు మొన్న అయిపోయింది కదా, ఆ రోజు ఏం చేస్తారంటే వేకుజామునే గ్రామాల్లో చెరువులుంటే చెరువులు, లేకపోతే ఏర్లు కానీ పారేటువంటి నీటిలో మహిళలు అరటి దొప్పలతో దీపాలను పెట్టి నీటిలోకి వదులుతారన్నమాట. ఈ సమయంలో కోరుకున్న కోరికలు నెరవేరుతాయనేటువంటి సంకల్పంతో పెళ్లి కానిటువంటి పిల్లలు, ఆడపిల్లలు, యువతులు భక్తి శ్రద్ధలతో వాళ్ళు కార్తీక దీపాల్ని నదులు కానీ చెరువుల్లో కానీ వదులుతారు.
ఎందుకంటే ఇది ఈ కోరికలను తీర్చే దీపపు కాంతులు పూర్వం శౌనకాది మహర్షులతోటి కలిసి ఆశ్రమము నిర్మించుకొని నైమిశారణ్యములో నివసిస్తున్నటువంటి ఆదిగురు సూత మహర్షుల వారు కార్తీక వ్రత మహాత్మ్యం, దానిని ఆచరించే విధానం గురించి ఋషులకు బోధించాడు. ఇలాంటి వ్రతమే కావాలని పార్వతీదేవి కూడా ఈశ్వరుని ప్రార్థించినట్లు మనకి పురాణాలు చెప్తున్నాయి. బ్రహ్మదేవుడు నారదునికి, మహావిష్ణువు లక్ష్మీదేవికి ఈ వ్రత విధానం గురించి చెప్పారు. దీని గురించి స్కాంద పురాణంలో కూడా వివరించడం విశేషం. అయితే కార్తీక పౌర్ణమి రోజు రాత్రి 12 గంటలకు పాలలో చంద్రుని చూసి ఆ పాలను తాగితే ఎంతో ఆరోగ్యమని పండితులు చెబుతూ ఉంటారు. ఆ రోజు బ్రాహ్మీ సమయంలోనే తులసిని పూజిస్తారు. అలాగే ఆ పౌర్ణమి రోజు ఆవు నెయ్యితో తడిపిన దారపు ఒత్తుల దీపాలు వెలిగించి తులసి కోట చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి పరమాన్నం నైవేద్యంగా పెట్టి 365 ఒత్తులతో హారతి ఇస్తారు. నక్షత్రాలు కనుమరుగు కాకముందే ఈ పూజ చేస్తే చాలా మంచిదని మనకి పండితులు తెలియజేస్తున్నారు. కాబట్టి చక్కగా మహిళలందరూ కూడా ఆ రోజు కార్తీక పౌర్ణమి రోజు ఆ విధంగా చేసి ఉంటారు, చేశారు కూడా కొంతమంది. అందుకే అయిపోయింది మరలా ఎందుకు చెప్తున్నారంటే నేను కనీసం చేయని వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ అయినా తెలుస్తుంది కాబట్టి. ఆ రోజు మనకి మన మందిరంలో ఇక్కడ ఈ శివాలయంలో కృష్ణ జనం పట్టకుండా ఫుల్గా భక్తులు విశేషంగా రావడం వలన కొంతమంది ఆ దీపాలు వెలిగించే క్రమంలో కూడా చేసి ఉండకపోవచ్చు. కనీసం వచ్చే సంవత్సరానికి మరలా వారు చేసుకోవడానికి అవకాశం ఉంటుందేమో నేను తెలియజేస్తూ ఉన్నాను.
ఓం నమః శివాయ. అలాగే ఈ కార్తీక మాసంలో ప్రధానమైనగా చెప్పుకునేటువంటివి కార్తీక సోమవారాలు, అలాగే నదీ స్నానాలు. కార్తీక మాసం వచ్చిన వెంటనే నదీ స్నానం అనేది అత్యంత ప్రధానమైందని మనకి భక్తులందరూ కూడా బాగా నమ్ముతూ ఉంటారు. లోకరక్షకుడైన సూర్య భగవానుడు కార్తీక మాసంలో వేకువ వేళల్లో తులారాశిలో సంచరిస్తున్నప్పుడు నదీ స్నానం చాలా మంచిదని ఋషులు పేర్కొన్నారు. అంటే ఇంట్లో అయినా కూడా వేడి నీళ్ళతో స్నానం చేయకూడదు. కార్తీక మాసం అంతా కూడా తపస్సులు భక్తితోటి ఉండాల్సినటువంటి విషయం కాబట్టి చన్నీళ్ళతోటే స్నానం చేయాలి. అది నదిలో కానీ, చెరువులో కానీ, బావిలో దగ్గర కానీ, ఇంట్లో కానీ. అది ఇప్పుడు వేకువ జామున చేయాలి. మన కారకుడైన చంద్రుని ప్రభావం మన దేహం పైన, మనస్సు పైన ఉంటుంది. మానసిక దేహ ఆరోగ్యానికి కూడా ఈ కార్తీక మాసంలో కొంత ఇబ్బందిగా ఏర్పడుతుంది. అందుకే ఈ చలి పుట్టడం ఒకటి, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ప్రతి సోమవారం మనకి లయకారకుడు, సృష్టి స్థితి లయ, సృష్టించేవాడు బ్రహ్మ, అలాగే కొంతకాలం ఉంచడానికి విష్ణువు, చివరిలో మనందరినీ కూడా అంటే నశింపచేసేటువంటి వాడు, లయము చేసేటివాడు శివుడు. అందుకని ఆ లయకారకుడైనటువంటి శివుడిని సోమవారం ధ్యానించాలనేటువంటిది మనకి ఆనవాయితీగా కొనసాగుతుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో శివభక్తితో శీతల స్నానం అంటే చన్నీటి స్నానం ఆరోగ్యానికి చాలా మంచిది. దీంతో పాటు కూడా ఈ నెల రోజులు భక్తులు సాత్విక ఆహారం తక్కువగా తీసుకోవడం వల్ల కూడా ఆరోగ్యానికి మేలు, మంచిదని చెప్తున్నారు. అలాగే ఈ మాసంలో ముఖ్యంగా సోమవారాల్లో 1,00,000 తులసి దళాలు లేదా బిల్వపత్రాలు, మారేడు దళాలతో కానీ శివపూజ చేసిన భక్తులకి మహత్తరమైనటువంటి శక్తి కలుగుతుందని చెప్తున్నారు అన్నమాట.
అందుకే ఈ కార్తీక మాసం అంతా కూడా చెప్తుంటారు కదా, వ్యాపారం లేదంటారు. ఎవరు? ఈ నాన్ వెజ్ అమ్మేటువంటి వ్యాపారస్తులు. ఎందుకు? వీళ్ళందరూ మనోళ్ళంతా మాలలు వేసుకొని చక్కగా కనీసం ఈ 40 రోజులు, ఈ 30 రోజులైనా సరే మాలలు అర్ధ మాలలు వేసుకొని నిష్టగా ఉంటారు. అలాంటి మాసం ఈ కార్తీక మాసం. కార్తీక సోమవారాలు కూడా అలాంటి ప్రాముఖ్యత సంతరించుకున్నాయి అన్నమాట. కాబట్టి అందరూ ఏం చేస్తారంటే భక్తులు ఉదయాన్నే ఏకుజామున బ్రహ్మ ముహూర్త టైం సమయంలో చన్నీళ్ళతో స్నానం చేయడం, మందిరానికి వెళ్ళడం, కొంతసేపు అక్కడ హారతి తీసుకోవడం, భజన చేసుకోవటం, పురాణం వినడం, అలాగే ఆహారం కూడా మితంగా తీసుకొని సాత్విక ఆహారం తీసుకుంటారు అన్నమాట. ఓన్లీ శాకాహారం. దానివల్ల ఆరోగ్యానికి కూడా కొన్ని ఇబ్బందులను తొలగిపోతాయి అనేది మనకి ఈ కార్తీక మాసంలో తెలియజేస్తున్నారు. ఈ విధంగా ఈరోజు మనకి ఈ కార్తీక మాసంలో రాబోయే కార్తీక సోమవారం కూడా చివరిగా జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు, విన్న వాళ్ళందరూ కూడా మరలా రేపు కార్తీక సోమవారం, చివరి సోమవారం, మనకు నాలుగో సోమవారం అంటాం. ఆ రోజు మరలా శివాలయంలో చక్కగా శివపార్వతుల పల్లకి సేవ చూసి శివపార్వతుల్ని దర్శనం చేసుకొని, అంటే ఎప్పుడు కూడా మనం రోజు గుడికి వెళ్ళం కదా, కొంతమంది వెళ్తుంటారు, సీజన్ వారీగా వెళ్తూ ఉంటారు. కొంతమంది రోజుకు ఒక గుడికి వెళ్తూ ఉంటారు, ఒకరోజు అది, ఒకరోజు ఎట్లా అని వారి యొక్క మనసు యొక్క భావాలను బట్టి.
అలాగే ఈ మాసంలో చివరి సోమవారం కాబట్టి ఆ రోజు భక్తులందరూ పాల్గొని పల్లకి సేవతోటి మరలా ఇదే విధంగా ముగింపు చేసుకొని ప్రసాదాలు తీసుకొని చక్కగా. అయితే ఇక్కడ ప్రసాదాలు తీసుకునేటప్పుడు కొంచెం అందరూ కూడా సంయమనం పాటించాల్సినటువంటి విషయం ఉంది. ఈ మందిరంలో ఎక్కడి నుంచో పాపం కష్టపడి వస్తారు, దీపాలు వెలిగించుకుంటారు, ఉపవాసం ఉంటారు. సాయంత్రం ప్రసాదం తీసుకునేటువంటి అంటే వారు ఆతృత తొందరగా తీసుకుని వెళ్దామని. కానీ నా విన్నపం ఏమిటంటే చక్కగా భగవంతుని దగ్గర శివపార్వతులకి మనం ఆటంకం కలిగించే విధంగా ఉండకూడదు. మనం వచ్చినటువంటిది మందిరానికి మంచి మనసుతోటి, భక్తితోటి, పవిత్రంగా నెట్టుకోకుండా ప్రసాదం తీసుకుంటే చాలా బాగుంటుంది అనేది నా యొక్క విన్నపము. అలా ఉంటే మందిరం యొక్క పూజారులకు కానీ, మేనేజ్మెంట్ వారికి కానీ, ప్రభుత్వానికి కూడా చక్కగా ఉంటుందనేది నా యొక్క విన్నపం. మరొక మంచి వీడియోతో మరలా కలుద్దాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
Hare Rama, Hare Krishna.